నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు హిందూ మత విశ్వాసాలపైనటువంటి చేసినటువంటి వ్యాఖ్యల ఖండనగా ఈరోజు కోడూరు మండల భారతీయ జనతా పార్టీ అలాగే కోడూరు మండల విశ్వ హిందూ పరిషత్ సంయుక్తంగా ఈ యొక్క పాత్రికేయుల సమావేశం నిర్వహించి ప్రెస్ ముందు రావడం జరిగింది. నిన్నటి రోజున మధ్యప్రదేశ్కు చెందిన రాకేష్ అనే భక్తుడు జావారీలో ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి వైష్ణవాలయం గతంలో మొఘల్ పీరియడ్లో మరి ఆ విష్ణుమూర్తి యొక్క విగ్రహానికి తలని తెగనరగడం అనేది జరిగిందండి. దాన్ని పునర్నిర్మాణం కోసం అని చెప్పి పర్మిషన్ కోరుతూ ఆయన సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసినప్పుడు ఆ కేసు హీరింగ్లో మరి జడ్జి గారు ప్రశ్నిస్తూ, నీవు వెళ్ళి విష్ణుమూర్తి పరమ భక్తుడిని అని చెబుతున్నావు కాబట్టి ఆ విష్ణుమూర్తికి మొరపెట్టుకో, ఒకవేళ ఆయన గనక మరి ఆ ఒక విగ్రహానికి తల నిర్మించవచ్చేమో అంటూ వ్యంగ్యంగా మాట్లాడటం అనేది హిందూ భావాలను ఆయన దెబ్బతీయడమే. మరి హిందువులు అవమానించడంగానే ఈరోజు యావత్ హిందూ సమాజం కూడా దీని మీద బాధపడటం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ విశ్వ హిందూ పరిషత్ కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. బేషరతుగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో కేంద్ర ప్రభుత్వం దీని మీద జోక్యం తీసుకుని ఖచ్చితంగా ఆయన మీద అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఏదైనప్పటికీ కూడా ఒక మత మత ఆధారితమైనటువంటి కేసులు జరుగుతున్నప్పుడు అన్ని మతాల జడ్జిలను కూడా రోస్టర్లో భాగంగా వాళ్ళని అక్కడ కూర్చోబెట్టాలి. కానీ డివిజన్ బెంచ్లో ఒక క్రిస్టియన్కి ఒక బౌద్ధ మతానికి చెందినటువంటి జడ్జిలే కూర్చున్నారు తప్ప హిందూ ధార్మికానికి హిందూ మత విశ్వాసాలు కలిగినటువంటి ఏ ఒక్క జడ్జి కూడా మరి ఆ ప్యానల్లో లేకపోవడం అనేది హాస్యాస్పదం. కాబట్టి దీన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. బేషరతుగా హిందూ సమాజానికి మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నిన్న సుప్రీంకోర్టులో మధ్యప్రదేశ్లో రాకేష్ అనే భక్తుడు ఒక కేసు విషయంలో ఫైల్ చేసినప్పుడు మధ్యప్రదేశ్లో ఖజురహోలో జావారి దేవాలయం మొఘళ్ళ కాలంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగినది. ఆ విగ్రహాన్ని పునర్నిర్మించుకుంటామని సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసినప్పుడు రాకేష్ అనే భక్తుడిని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు జస్టిస్ బిఆర్ గవాయ్ గారు, నువ్వు పరమ విష్ణు భక్తుడు అని అంటున్నావు, నీ విష్ణుమూర్తి విగ్రహాన్ని విష్ణుమూర్తి పునర్నిర్మించుకుంటాడేమో, ఆ విష్ణుమూర్తిని వేడుకో అని హిందువుల ధర్మాన్ని కించపరిచేటట్టుగా యావత్ హిందూ జాతిని మనోభావాలను దెబ్బతీసే విధంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వ్యాఖ్యానించడం అది లౌకికవాదానికి చాలా విరుద్ధంగా మాట్లాడాడు. ఇట్లాంటి మత సంబంధమైన కేసుల్లో తీర్పు ఇచ్చేటప్పుడు చాలా సున్నితంగా వ్యవహరించాలి. మరి అత్యంత ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఆ విధంగా ధర్మం మీద వ్యాఖ్యానించడం చాలా గర్హించదగ్గ విషయం. ఈ విషయాన్ని విశ్వ హిందూ పరిషత్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఆ రాకేష్ అనే భక్తుడికి, హిందూ సమాజానికి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో భారతదేశ వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున తీవ్రమైన ఆందోళన చేసి ప్రభుత్వాన్ని కూడా అతన్ని అభిశంసించమని చాలా డిమాండ్ చేయడం జరుగుతుంది.